తెలుగు గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు. ఇంటర్నేషనల్ ఆల్ఫాబెట్ అసోసియేషన్ ద్వారా తెలుగు భాష లిపి ప్రపంచంలోని రెండవ ఉత్తమ లిపిగా ఎంపిక చేయబడింది. ప్రపంచంలో అత్యధికంగా మాట్లాడే భాషలలో తెలుగు ఐదవ స్థానంలో ఉంది. భారతదేశంలోని ఇతర భాషలతో పోల్చితే తెలుగులోనే అత్యధిక సంఖ్యలో యాసలు ఉన్నాయి. పురాతన భాషలలో ఒకటి. సంస్కృత భాషా కుటుంబంలో తెలుగు అతి పెద్దది. ప్రధానంగా ఆగ్నేయ భారతదేశంలో మాట్లాడే ఇది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల అధికారిక భాష. తెలుగు భాష మాట్లాడడం మీ శరీరంలో దాదాపు 72,000 న్యూరాన్లను యాక్టివేట్ చేస్తుంది. సైన్స్ ద్వారా నిరూపించబడిన ప్రపంచంలోని ఏ భాషకైనా అత్యధికం. భారతదేశంలోని ఆరు సాంప్రదాయ భాషలలో తెలుగు భాష ఒకటి. ఇతరులు సంస్కృతం, తమిళం మరియు కన్నడ, మలయాళం, వడియా మరియు భారతదేశంలో అత్యధికంగా మాట్లాడే రెండవ భాష. కర్ణాటిక్ సంగీతంలో స్వరపరచబడిన చాలా పాటలు తెలుగు భాషకు చెందినవి.